ఓకే
ఇంకొక డిజైన్ చెప్పాం కదా మేడం, స్పెషల్ ఆఫర్ ఇస్తానండి. సెట్ కి వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఓకే టోటల్ శారీ. ఈ రోజు మనం వచ్చేసాము Matha padmavathi textiles కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేస్తున్నాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు కూడా మనం లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాం అనమాట. ఫస్ట్ శారీస్ వచ్చేసి బ్లూ అండి, రాయల్ బ్లూ అయితే వచ్చింది. దీనికి మెరూన్ బార్డర్ అన్నమాట, రెడ్ మెరూన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా వస్తుంది పళ్ళు, చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ లోనే సేమ్ మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ టోటల్ శారీ వచ్చేసి బ్లూ కలర్ లో వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. శారీ లుక్ అయితే మనకి ఇట్లా వస్తుందండి. బ్లూ కలర్ చాలా చాలా బాగుంది. వీటిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి. కలర్స్ శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. వీటితో పాటుగా ఇంకొక శారీ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి digital design అయితే వస్తుంది, బర్డ్స్ డిజైన్ వస్తుంది అనమాట. వీటిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చూడండి ఇలా ఉంటుంది బర్డ్స్ డిజైన్ అయితే. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుందండి. దీనిలోనే కలర్స్ కావాలంటే ఉండవు. సో ఈ బర్డ్స్ ఇలా ఉన్నాయి కదా, నెక్స్ట్ ఇంకొక బర్డ్స్ డిజైన్ మారుతాయి అనమాట. ప్రతిదీ కూడా డిఫరెంట్ గానే ఉంటాయి. సో ఇలా ఉంటుందండి శారీ అయితే, చాలా బాగుంది. ఇవి కూడా ఇవి కూడా మనకి రీజనబుల్ రేట్స్ లోనే వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. బ్లౌజ్ కూడా వస్తుంది, డిజైనర్ వస్తుంది. చక్కగా చాలా డిఫరెంట్ శారీస్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలో.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం స్ట్రీట్ లో నుంచి వస్తుంది, గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో ఉంటుందండి Matha padmavathi textiles. అండ్ మనం మార్కెట్ దగ్గర నుంచి వస్తుంటే కస్టమర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. మార్కెట్ దగ్గర నుంచి వస్తుంటే ఇమ్దాద్ గార్ బిల్డింగ్ సందులో శివాలయం స్ట్రీట్ మేడం. ఇమ్దాద్ గార్ బిల్డింగ్ ఆనుకున్న సందులో స్ట్రైట్ గా వస్తే బంగారు కొట్లు, స్టీల్ కొట్లు, తర్వాత బట్టల కొట్లు స్టార్ట్ అయిన తర్వాత మనకి రైట్ సైడ్ గాంధీ గారి బొమ్మ, చిన్నది రామ మందిరం ఉంటుందండి. ఆ రోడ్ లో మేడం గుడివాడ వారి స్ట్రీట్. ఆ, మనం రోడ్డు మన షాప్ కి వచ్చే టూ వేస్ మనం చెప్తున్నాము. అండ్ మన షాప్ లో షాప్ డీటెయిల్స్ వచ్చేసి అడ్రస్ టైమింగ్ డీటెయిల్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. అండ్ సండేస్ కానీ ఏదైనా ఫెస్టివల్ టైంలో మాత్రం మేడం మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి. ఇవాల్టి వీడియోలో రీసెల్లర్స్ కి మంచి మంచి ఛాన్స్ రేట్లు ఐటమ్ మొత్తం ప్రొవైడ్ చేయడానికి కస్టమర్స్ కి రెడీగా ఉన్నాం మేడం.
ఓకే అండి, ఫస్ట్ కలెక్షన్.
ఇప్పుడు పెట్టేదంతా blouse work concept madam.
Okay
ఇది వర్లీ డిజైన్ తో కలంకారీ వర్లీ, ఇది బాగా ట్రెండింగ్ గా నడుస్తుంది మేడం ఈ ఐటమ్. ఇప్పుడు చూడండి మేడం, ఈచ్ డిజైన్ కి ఎయిట్ కలర్స్ అండి.
ఓకే
మనం ఫిగర్ ఫ్లవర్ కాన్సెప్ట్ తెచ్చాము, ఇట్లాగా వర్లీ కాన్సెప్ట్ తోను ఐటమ్ అయితే తీసుకొచ్చామండి.
వర్లీ కలర్. ఓకే,
చూడండి మేడం, ఇది వచ్చేసి blouse, eight colour piece set madam.
white common గా వస్తుంది.
ఆ వైట్ బ్లౌజ్ కూడా చక్కటి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి.
ఓకే,
చాలా బాగా సేల్ ఉంది మేడం ఈ ఐటమ్ అయితే.
హుహు.
మంచి మంచి స్పెషల్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నామండి ప్రతి కస్టమర్ కి.
ఓకే.
ఆఫర్ అంటే ఏం లేదు మేడం, బయట మార్కెట్ కన్నా ఒక రూపాయి మనం కస్టమర్ కి తక్కువలో అయితే ఇస్తున్నాం అంతే అండి.
హ్మ్. ఓకే. టోటల్‌గా ఇవి colours.
బయట ఇదే item four fifty five hundred showrooms లో పర్చేస్ చేసిన బయట ఎక్కడన్నా పర్చేస్ చేస్తారు.
హ్మ్.
మనం అలా కాకుండా మినిమం మార్జిన్ తో ప్రతి కస్టమర్ కి హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నాం మేడం.
ఓకే అండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి ఓవరాల్ కలర్ చార్ట్ అండి.
కలర్స్. హ్మ్.
ఒక శారీ మనమైతే ఓపెన్ చేసి కస్టమర్ కి చూపిస్తున్నాం మేడం.
హ్మ్. ఓకే. ఎంతండి ప్రైస్?
మేడం సింగిల్ శారీ వచ్చేసి మనకి మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
హ్మ్. Three fifty rupees.
Three fifty rupees. Set wise తీసుకునే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే ఇస్తానండి.
Okay. హుహు.
ఇదిగోండి మేడం
ఓకే. ఇది పల్లు.
శారీ చూడండి,
హ్మ్.
ఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ మేడం.
బావుందండి. వర్లీ డిజైన్ వస్తుందండి. చక్కగా డార్క్ కలర్ వస్తుంది.
అవును మేడం.
ఇలా వస్తుంది శారీ అయితే.
అండ్ దీని బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేసి నేనైతే చూపించేస్తున్నా మేడం.
ఓకే.
జార్జెట్ బ్లౌజ్ కి హ్యాండ్స్ దగ్గర ఫుల్ హెవీగా థ్రెడ్ వర్క్ వచ్చే ఐటమ్ మేడం ఇది అంతా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఇది అంతా sari with blouse madam.
హ్మ్. Okay.
ఇందులో వచ్చేసిన మనం ఎయిట్ కలర్స్ ఇదిగోండి
వీటిలో కలర్స్. హ్మ్.
ఒకటి ఓపెన్ చేసాము, only main chart madam. And పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ కూడా ఈ ఐటమ్ కి అయితే వస్తుందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా కస్టమర్స్ కోసం మనమైతే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే.
ఇప్పుడు ఇంకొక డిజైన్ చెప్పాం కదా మేడం, దీనికి బ్లౌజ్ వర్క్ చేంజ్ అయ్యిద్ది, ఫ్లవర్ కాన్సెప్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే మేడం టీనేజర్స్ కానీ లేదా కస్టమైజేషన్ పర్పస్ కానీ ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇదిగోండి మేడం, చక్కగా కలర్ చార్ట్ మొత్తం కస్టమర్స్ కోసం మనమైతే చాలా చక్కగా చూపించేస్తున్నామండి మేడం.
కలర్స్ బావున్నాయండి. హ్మ్.
మన దగ్గర ఓన్లీ లిమిటెడ్ స్టాక్ తోనే వస్తాం మేడం ఎప్పుడు.
ఓకే.
ఏంటంటే ఐటమ్ డిఫరెంట్ గా ఉంటది, డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తాం కాబట్టి ఐటమ్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా అయిపోతూ ఉంటది మేడం.
హ్మ్. ఓకే.
ఏంటంటే బల్క్ లో తెచ్చుకొని ఎలా పడితే అలా తేకుండా చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ ని చక్కగా తీసుకొస్తాము.
హ్మ్. ఓకే.
అందువల్ల మన దగ్గర స్టాక్ అంత స్పీడ్ గా రెస్పాన్స్ వస్తుందండి.
హ్మ్.
ఇప్పుడు ఇందులో ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాము.
ఓకే.
ఈ బ్లౌజ్ కి అయితే చికెన్ కారీ వర్క్ వస్తుంది మేడం.
హుహు.
అందులో పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ వస్తుంది, బ్లౌజ్ కి థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి మాత్రం చికెన్ కారీ వర్క్ ఇస్తాడండి.
ఓకే. ఇలా ఉంటుందండి బ్లౌజ్.
ఇదిగోండి మేడం, ఇదంతా బ్లౌజ్.
హ్మ్. ఓకే. ఒక శారీ ఓపెన్ చేస్తా.
ఒక శారీ అయితే కస్టమర్స్ కోసం మనమైతే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే.
ఇదిగోండి మేడం,
బావుందండి. పళ్ళులో బిగ్ ఫ్లవర్స్ వస్తాయి.
సూపర్ ఉంటుంది మేడం.
టోటల్ శారీ అంతా ఇలా ఉంటుందండి.
పళ్ళులో బిగ్ ఫ్లవర్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటంటే మూడు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
అండ్ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఇంకో ఎక్సలెంట్ ఆఫర్ ఇస్తామండి.
ఓకే.
ఏదర్ కాల్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ చేస్తేనే వాళ్ళకి వాటి ప్రైస్ అనేది రివీల్ చేయడం జరుగుతుందండి.
ఓకే అండి.
ఇప్పుడు మనం చూపించే ఐటమ్ డిజైనర్ శారీస్ మేడం. ఇప్పుడు అంతా పికాక్ ప్యాటర్న్ ఫుల్ ట్రెండ్ లో నడుస్తుంది madam.
Okay.
Peacock, kingfisher and different different figure taste concept ఇప్పుడు బాగా నడుస్తుంది మేడం డిజిటల్.
digital వస్తుందండి.
ఇప్పుడు అటువంటి ఐటమ్ మనం డిజిటల్ ప్రింట్ లో తీసుకొచ్చామండి.
ఓకే.
ఆ ఐటమ్ ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాం.
ఓకే. డిజైన్స్ అన్ని చేంజ్ ఉంటాయండి.
డిజైన్స్ మొత్తం చేంజ్ ఉంటాయి మేడం. ఇప్పుడు కస్టమర్ కోసం నేనైతే ఓపెన్ చేసేసి చూపిస్తున్నానండి.
ఓకే,
చూడండి మేడం,
బాగుందండి, చాలా బాగుంది. digital design వచ్చింది, బర్డ్స్ డిజైన్ అండి, చాలా బాగుంది.
చూడండి మేడం, చాలా చాలా క్లాస్ గా ఉంటుంది మేడం ఐటమ్.
ఓకే.
ఇలా వస్తుంది మేడం ఐటమ్ అంతా.
చాలా డిఫరెంట్ ఉన్నాయండి. ఓకే, టోటల్ శారీ అంతా లుక్ ఇలా ఉంటుంది.
ఇదంతా శారీ మేడం.
మంచి డిజైన్.
అండ్ దీని బ్లౌజ్ చూడండి మేడం ఎలా ఉందో,
ఇది బ్లౌజ్ అండి. ఓకే.
సూపర్ ఉంటుంది మేడం. ఈ వీడియో ప్రతి ఒక్క ఐటమ్ డిజైనర్ కాన్సెప్ట్ తో కస్టమర్స్ కోసం మంచి బేసిక్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసామండి.
Okay, nine rupees only.
set set తీసుకునే వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఇస్తానండి. సెట్ కి వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయండి.
Okay.
ఇప్పుడు కస్టమర్ కోసం ఇంకొక పీస్, ఇంకొక టూ are three pieces అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
Okay. ఓకే, నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చూద్దాం.
ఇదిగోండి మేడం,
ఓకే, ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి అసలు.
మొత్తము ఈ ట్రిప్ అంతా ఇలా డిజైనర్ కాన్సెప్టే ఫుల్ గా రన్నింగ్ అవుతుంది మేడం. ఈ పళ్ళు పాటు చూడండి ఒకసారి ఎంత గ్రాండ్ గా ఇచ్చారు.
బాగుంది కదా, చాలా బాగుందండి.
ఇదే ఐటమ్ బయట మీకు షోరూమ్స్ లో కానీ బొటిక్స్ లో కానీ డబల్ ప్రైస్ లో అయితే మీరే పర్చేస్ చేస్తున్నారు మేడం.
ఓకే.
ఇప్పుడు క్రిస్మస్ కి నెంబర్ వన్ స్పెషల్ ఆఫర్ కింద కస్టమర్స్ కోసం మనమైతే ఇచ్చేస్తున్నామండి. చూడండి, ఒక్క శారీ అయితే నేను డిజైన్ లో ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేస్తున్నాను. అసలు ఈ బర్డ్ ఎంత క్లారిటీగా ఉందో చూడండి మేడం.
ఓకే,
ఇదిగోండి మేడం,
బాగుందండి.
కస్టమర్ కోసం సూపర్ ఆఫర్ లో మనం అయితే తీసుకొచ్చేసామండి. అసలు బోర్డర్ కానీ పళ్ళు కానీ రిచ్ లుకింగ్ మేడం.
అవును.
మనం ఇన్స్టాగ్రామ్ లో ఆన్లైన్ లో ఫుల్ ట్రెండ్ లో ఉన్న ఐటమ్ మొత్తాన్ని థౌజండ్ లెవెన్ హండ్రెడ్ కు కొంటున్నారు. మనం ఇప్పుడు అటువంటి సూపర్ స్పెషల్ ఐటమ్ ని ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నాం మేడం. ఇప్పుడు దాని బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చాడు.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి అంతే గ్రాండ్ గా వస్తుంది మేడం.
ఓకే, చాలా బాగుంది.
ఇంకొక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేస్తానండి. ఇది ఓపెన్ చేస్తేనే ఈ ఐటమ్, ఈ శారీ లుకింగ్ అండ్ అందం తెలుస్తుందండి, డిజైన్ ఏమి ఇస్తున్నారా అని.
అవును, రెయిన్బో కలర్స్ వచ్చాయి కదా చక్కగా, చాలా.
పళ్ళు చాలా హైలైట్ అవుతుందండి.
ఓకే,
ఇదిగోండి మేడం,
ఇలా వస్తుంది. ఓకే.
ఎంత పెద్దగా వచ్చిందో చూసారా?
ఉమ్.
ఇది ఎంత ఫ్రాక్స్ కుట్టిస్తున్నారండి ఇప్పుడు బాగా.
అవును, పిల్లలకి ఫ్రాక్స్ అయినా బాగుంటాయి, చక్కగా శారీస్ కూడా చాలా బాగున్నాయండి అసలు.
ఇదిగోండి మేడం, అసలు ప్రింట్ హైలైట్ అండి.
అవును, డిజిటల్ వచ్చింది.
ప్రతి ఒక్కటి మనకి కస్టమర్ కోసం ప్రింట్ హైలైట్ మేడం.
ఉమ్.
ఎంత ట్రెండింగ్ గా ఉందో చూడండి.
బాగుంది.
మీకు ఇదే చక్కగా లైట్స్ వేసి షోరూమ్స్ లో కానీ బయట ఎక్కడన్నా మీరు పర్చేస్ చేయాలన్నా ఈ బొటిక్స్ లో కానీ thousand eleven hundred twelve hundred in between లో ఉండే ఐటమ్ ని మనం మేడం బండిల్ అలా తీసుకునే వాళ్ళకి ప్రైస్ అయితే ఓపెన్ గా చెప్పమండి, కాల్స్ చేస్తే చెప్తాం మేడం.
ఉమ్. ఉమ్. అవును, బండిల్ అలా తీసుకుంటే అన్న కాల్స్ చేస్తే చెప్తాను. ఓకే.
ఇప్పుడు మనకు వచ్చేసింది పికాక్ డిజైన్ మేడం.
వావ్, బాగుందండి ఇది కూడా.
పికాక్ డిజైనే కదా హైలైట్. ఈ పికాక్ డిజైన్ అయితే తీసుకొచ్చేసాం చూడండి.
అవును.
పళ్ళు మొత్తంలో ఈ పికాక్ హైలైట్ అవుతుంది మనకి.
ఓకే. ఉమ్. బాగుందండి. లైట్ కలర్ మీద చక్కగా పికాక్స్ వచ్చాయి, డార్క్ కలర్ తో ఇలా వస్తుంది.
డిజైన్ మొత్తం మనకి చక్కగా అర్థమవుతుంది మేడం.
ఉమ్.
ఇదిగోండి,
అవును. ఓకే. ఉమ్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ క్రిస్మస్ ధమాకాగా మనం లెనిన్ వైట్స్ తీసుకొచ్చేసామండి.
మ్హూ.
క్రిస్మస్ అంటేనే చక్కగా ప్రతి ఒక్కళ్ళు వైట్ శారీస్ బాగా యూజ్ చేస్తారు. వాళ్ళ కోసం మనం చక్కటి వైట్ శారీస్ అయితే తీసుకొచ్చేసాం మేడం.
ఉమ్. ఓకే.
అందులోనూ లెనిన్ లో డిజిటల్ ప్రింట్లు తెచ్చామండి.
ఉమ్.
ఈ ఫెస్టివల్ సీజన్ హవా ఏంటంటే కంప్లీట్ గా మనకి digital prints, figure concepts ఇట్లాగే నడుస్తుంది మేడం.
ఉమ్. okay.
లైక్ కలంకారీ డిజైన్స్ ఈ ఐటమ్ ఫుల్ గా నడుస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ ఐటమ్ నే మనం కస్టమర్స్ కోసం అయితే తీసుకొచ్చేసాం మేడం.
ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం, శారీ చూడండి.
ఉమ్.
శారీ డిజైన్ కానీ క్వాలిటీ కానీ అసలు ఎంత బాగుంటుందో.
ఉమ్.
పళ్ళు ఎండ్లో మీకు చక్కగా ట్యాజిల్స్ ఇచ్చేసారండి.
ఓకే. ఉమ్.
పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ ఇచ్చేసారు. శారీ డిజైన్ చూడండి మేడం,
మొత్తం అంతా digital design వచ్చిందండి.
మొత్తం digital design వచ్చింది మేడం.
ఓకే. మనకి టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ తో బార్డర్ వస్తుంది.
జరీ వీవింగ్ తో వచ్చేసింది Madam border.
ఉమ్.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ. మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా డిజైనే ఉంది.
ఓకే. అవును,
అండ్ బ్లౌజ్ పార్ట్ చూడండి మేడం, బ్లౌజ్ పార్ట్ కూడా చక్కగా డిజైన్ తో వచ్చింది madam.
బాగుందండి బ్లౌజ్ కూడా.
Six thirty cutting measurement తో అయితే వస్తుంది.
um. ఉమ్.
Six piece colour chart madam.
ఉమ్.
ఇందులో మనం అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇచ్చేస్తున్నామండి.
ఓకే, ఎంత అండి?
ఇందులో అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాము. ఈ లెనిన్ శారీ కొంటే ఏదర్ ఈ డోలా సిల్క్ సీక్వెన్స్ ఐటమ్ కానీ ప్యూర్ జార్జెట్ శారీ కానీ మనం కస్టమర్ కి అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నాం.
మ్హూ. ఉమ్.
One plus one offer కేవలం రేపు ఒక్క రోజు మాత్రమే మేడం.
okay. మ్హూ.
ఇక్కడ నుంచి మనం ఏ ఐటమ్ చూపించినా వీడియోలో వన్ డే ధమాకా సేల్ మేడం.
ఓకే.
ఒక్క చీర కొంటే ఒక చీర free. Seven forty nine rupees only.
Seven forty nine rupees only.
Seven forty nine rupees only madam.
Okay. Next collection అండి.
ఇప్పుడు నెక్స్ట్ చూపించేది full classy item madam.
Okay.
Semi Dharmavaram పట్టు sari with blouse work concept.
మ్హూ.
చాలా సాఫ్ట్ గా వస్తుంది మేడం ఫ్యాబ్రిక్.
ఓకే.
మంచి కలర్స్ కూడా బాగున్నాయండి.
కలర్స్ కూడా చాలా బాగుంటుంది.
క్లాసీ కలర్స్ ఉన్నాయి.
ఇదంతా ట్రెండింగ్ క్లాసీ మేడం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకి పేస్టల్ ఎంత బాగా నడుస్తుందో అందరికీ తెలుసండి.
అవును.
ఇదిగోండి మేడం,
ఉమ్, ఓకే, చాలా బాగున్నాయండి.
టోటల్ గా మనకి వచ్చేసి ట్వెల్వ్ కలర్స్ వస్తాయండి.
ఉమ్, ఓకే.
ఇది ట్వెల్వ్ కలర్ సెట్. మీకు చక్కగా ఒక్కసారి నేను ఓపెన్ చేసి ప్రతి ఐటమ్ ని చూపిస్తాను మేడం.
ఉమ్, ఉమ్, ఓకే అండి.
చక్కగా లాంగ్ ఫోల్డ్ లో చూపిస్తాను మేడం ఐటమ్ మొత్తం.
ఓకే.
కస్టమర్ కోసం ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా madam.
ఉమ్,
Twelve sari piece catalogue madam. ఇదైతే
ఓకే. ఇదంతా వీవింగ్ వస్తుందండి.
మొత్తం వీవింగే మేడం.
ఓకే. పళ్ళు.
టీనేజర్స్ కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ఇప్పటిదాకా ప్రతి వాళ్ళు జరీ బోర్డర్ వాడి వాడి ఇసుకెత్తిపోయామన్న వాళ్ళకి ఇదిగోండి డిఫరెంట్ గా తీసుకొచ్చేసాను మేడం.
ఉమ్, ఉమ్, చాలా బాగుందండి.
కస్టమర్స్ ముందు.
చిన్న చిన్న డాట్స్ లాగా అలా వచ్చాయి. బాగుంది శారీ.
ఇదిగోండి మేడం, మొత్తం వీవింగే మేడం.
లోపలంతా వీవింగ్ ఎక్కువగా ఉంది ఫుల్ గా. ఇటు బోర్డర్ వచ్చి ఉమ్, కట్చెంగా.
ఒక హాఫ్ మీటర్ దాకా మనకి కట్టు చెంగు స్ట్రైప్ అయితే వస్తుంది, ప్లెయిన్ కూడా కాదండి.
ఓకే.
చక్కగా హాఫ్ మీటర్ స్ట్రైప్ అయితే వస్తుంది.
ఉమ్,
ఇది శారీ మొత్తం వీవింగ్ మేడం, లైట్ వెయిట్ తో వస్తుంది.
ఉమ్,
మనకి చక్కగా బ్లౌజ్ అయితే చక్కగా వర్క్ తో ఇచ్చారు, సాఫ్టీ ఫ్యాబ్రిక్ తో.
ఓకే.
దీనికి ఒకటి పీస్ నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి.
ఉమ్, ఓకే. బ్యాక్ నెక్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి మనకి ఇలా వస్తుంది.
ఇదిగోండి మేడం, బ్యాక్ నెక్ వర్క్ అండి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇది వర్క్ కూడా చక్కగా మగ్గం థ్రెడ్ వర్క్ ఏ లెక్కనైతే ఉంటుందో సేమ్ అటువంటి స్టైల్లోనే మనకైతే ఇచ్చేసారు మేడం.
ఉమ్, ఓకే.
ఇందులో కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చండి.
బాగుంది. ఉమ్,
కేవలం ఎనిమిది సారీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
నైన్ నైంటీ నైన్.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు చీరలు ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఫ్యాన్సీలోనే మనం డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చేసాం మేడం.
ఓకే.
ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది. ఓకే.
మొన్నటి దాకా కస్టమర్స్ ఏంటంటే ఫ్లవర్ కాన్సెప్ట్, డిజిటల్స్ ఇట్లా చూస్తున్నారు కదా, ఇప్పుడు కొత్త ట్రెండ్ మేడం ఇదంతా.
ఉమ్, ఓకే.
ఇదంతా ఫ్యాన్సీలో కొత్త ట్రెండ్ మేడం.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చార్ట్ కూడా మనకి చాలా చక్కగా వస్తుంది మేడం.
ఉమ్,
ఒకటి పేస్టల్, రెండు డార్క్, రెండు వస్తాయండి ఇందులో.
ఉమ్, ఓకే.
ఏ పీస్ అయినా కస్టమర్ పిక్ చేసుకోండి, triple nine.
Okay.
And ఏంటంటే ఫోర్ పీస్ కన్నా ఏ ఒక్కళ్ళు పర్చేస్ చేసినా స్పెషల్ ఆఫర్ ఇస్తాము.
Triple nine only.
టూ శారీస్ కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి.
Two saris తీసుకున్న వాళ్ళకి free Shipping.
Free shipping. Free shipping అంటే ఇందులో ఒక చీర, ముందు డిజైన్ లో ఒక చీర కొంటే ఇవ్వమండి.
దీనిలో రెండు.
ఇందులోనే రెండు రెండు చీరలు కొన్న వాళ్ళకి మాత్రమే ఇస్తాము. అండ్ మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి.
Okay.
క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందు పేమెంట్ చేస్తేనే మనమైతే ఇస్తాం మేడం.
Okay. Next collection అండి.
next వచ్చేసి ఎంకో బ్రాండెడ్ కాటన్ శారీస్ మేడం ఇవన్నీ.
మ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి thirty piece catalogue madam, two matching తో వస్తుంది.
హుహు. హుహు.
ఇది ఏంటంటే క్వాలిటీ హైలైట్ మేడం.
హ్మ్.
ఇది క్వాలిటీ బేస్ తో నడుస్తుంది ఈ బ్రాండ్ అంతా.
ఓకే.
మనకి చక్కటి మీడియం బడ్జెట్ లో హై క్వాలిటీతో కస్టమర్స్ కి అయితే మనం ఇచ్చేస్తున్నామండి.
హ్మ్. ఓకే.
ఈ వీడియోలో మనం కాటన్ దగ్గర నుంచి సిల్క్, ఫ్యాన్సీ ఇట్లాగా అన్ని రకాలు ఐటమ్ అయితే మెయిన్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నామండి.
హ్మ్. హ్మ్. ఓకే.
కేవలం మెయిన్ డిజైన్స్ మాత్రమే కస్టమర్స్ కి చూపిస్తున్నాం మేడం.
హ్మ్.
కస్టమర్ ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఇదండి six three ninety nine.
అవును మేడం, ఆరు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తానండి.
హ్మ్. ఓకే.
క్యాట్లాగ్ కి థర్టీ పీస్ వస్తుంది మేడం.
హ్మ్.
హాఫ్ క్యాట్లాగ్ తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ మేడం.
హుహు. హ్మ్. ఓకే.
ఇది overall catalogue madam.
with Blouse అండి?
Sari with blouse Emco brand. And ఏంటంటే ఇందులో ఏ ఒక్క శారీ నేనైతే ఓపెన్ చేయను మేడం.
హ్మ్.
ఏంటంటే శారీ ఫినిషింగ్ పోతే దాని వాల్యూ పోతుంది.
హ్మ్. అవును.
అండ్ ఏంటంటే ఇందులో చూడండి, క్యాట్లాగ్ ఏ రకమైతే ఇచ్చాడో సేమ్ అదే రకంతో మనకి శారీ అయితే వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఫోటోలో ఎలా ఉందో సేమ్ యాజ్ it is గా మనకైతే శారీ అలానే వస్తుందండి.
అలాగే.
కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇచ్చేస్తున్నామండి.
ఓకే.
అది ఎంకో బ్రాండెడ్ కాటన్ మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది light weight semi Uppada fancy saris madam.
Okay.
ఇప్పుడు ఓల్డ్ ట్రెండే బాగా కంటిన్యూ అండ్ రన్నింగ్ మేడం.
హ్మ్.
చూడండి ఎలా వస్తుందో శారీ. మనకి ప్యూర్ పట్టు శారీ ఏ లెక్కనైతే వస్తుందో సేమ్ ఆ లెక్కనే వస్తుంది madam item.
ఓకే అండి. హ్మ్. Okay. Total sari ఇదండి.
బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్. హ్మ్.
ఇది పళ్ళు పార్ట్
హ్మ్.
శారీ.
ఓకే.
ఇదిగోండి మేడం,
హ్మ్. కలర్ బాగుందండి. And plain.
కరెక్ట్గా ఒక Half metre plain వస్తుంది మేడం.
ఓకే.
ఇందులో వచ్చేస్తున్న కలర్స్ డిజైన్స్ అన్ని కస్టమర్స్ కోసం మనం అయితే చూపించేస్తున్నామండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం,
వీటిలో కలర్స్ అండి. ఇది గ్రీన్, డార్క్ గ్రీన్ వస్తుంది, బ్లూ, డార్క్ pink, red.
ఇట్లాగా number of colours designs అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇది ఇంకొక డిజైన్ అండి.
అది ఇంకొక డిజైనా?
ఇది ఇంకొక డిజైన్ మేడం. టోటల్ గా టూ డిజైన్స్ వస్తాయండి ఇందులో.
ఓకే.
కింద ఫస్ట్ డిజైన్.
సేమ్ ఫ్యాబ్రిక్ లోనే
అవును మేడం,
టూ డిజైన్స్ వస్తాయి.
సేమ్ ఫ్యాబ్రిక్ లో first colour, first design madam.
బాగుందండి. Okay.
ఇది ఓవరాల్ చార్ట్ మేడం. ఇప్పుడు ఇంకొక పీస్ అయితే కస్టమర్స్ కోసం మనం ఓపెన్ చేసి చూపించేస్తున్నామండి.
ఓకే.
ఇప్పుడు గ్రీన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
ఓకే.
ఇవి ఎంత అండి ప్రైస్?
సేమ్ మేడం, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు madam, with Free shipping ఇస్తున్నాము.
same.
టూ శారీస్ అండ్ అబోవ్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ ఇస్తామండి.
Okay.
Colour combinations highlight madam ముందు.
బాగున్నాయండి.
ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు,
బ్లౌజ్. ఓకే.
శారీ.
కాపర్ వీవింగ్ అండి ఇది?
అవును మేడం,
గోల్డ్ వస్తుంది అంటారా? కాపర్ వస్తుంది. ఓకే.
మనకి హాఫ్ మీటర్ దాకా కట్టు చెంగు పార్ట్ ప్లెయిన్ వస్తుందండి.
కట్ చెంగు వస్తుంది. ఓకే
టోటల్ గా ఫస్ట్ డిజైన్ లో ఎయిట్ కలర్స్, సెకండ్ డిజైన్ లో eight colours, total sixteen piece madam. Two catalogues ఇస్తున్నాము.
okay
customer ఏ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చు. త్రిబుల్ నైన్ అండి.
triple nine only.
Four saris and above తీసుకునే వాళ్ళు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అనేది మనం ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే.